Praise the lord, హల్లెలూయా. ఈ వాక్యాన్ని వింటున్న చాలామంది మీ క్వాలిఫికేషన్కి తగిన ఉద్యోగం చేయకుండా ఏదో ఒక ఉద్యోగం చేస్తూ అన్సాటిస్ఫాక్షన్తో ముందుకు వెళ్ళిపోతున్నారు కదా. అయితే దేవుడు ఈరోజు మీతో ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? నువ్వేం భయపడొద్దు. నువ్వు ఏ యజమానుని దగ్గర పని చేసినా కూడా నమ్మకంగా పనిచేయి. నీ యజమానునికి దేవునికి ఇష్టడిగా ఉండు. అప్పుడు నిన్ను నీ యజమానుని కంటే గొప్పవాడిని చేస్తానని దేవుడు చెప్తున్నాడు. నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నారా? అయితే మీకు ఒక స్టోరీ చెప్తాను. స్టోరీ అంటే కథ కాదు, నిజంగా జరిగింది మీ కథ రూపంలో నేను చెప్తాను. యెహోషువాని నూను కుమారుడైన మోషే తెలుసు కదా మనకు, ధర్మశాస్త్రం మొత్తం మోషే కనబడతారు. మోషే దగ్గర ఒక సేవకుడు, ఒక సహాయకుడు, ఒక పనివాడు, నమ్మకమైన వాడు అని కూడా చెప్పొచ్చు యెహోషువని. అయితే మోషే బ్రతుకున్న దినాల్లో నలభై సంవత్సరాలు ఇస్రాయేలీల్ని కనానుకు నడిపించాడు. అయితే మోషేకే ఇస్రాయేలీలు చుక్కలు చూపించారు. ఇస్రాయేలీలకి మరొక పేరుంది, ఏంటో తెలుసా? ఇస్రాయేలీలు లోబడి నొల్లని ప్రజలు అని. అంటే వాళ్ళు లోబడరు. వాళ్ళ ఎదుట ఎన్ని అద్భుతాలు జరిగినా, ఎన్ని ఆశ్చర్య కార్యాలు జరిగినా, కుక్క తోకంట రాత్రంతా ఒక నెట్ట కట్టేసి తిన్నగా ఉంచినా తెల్లవారేసరికి టింగుమని మరలా వంగిపోద్దంట. అలాగే ఇస్రాయేలీల ప్రజల బుద్ధి కూడా ఎన్ని అద్భుతాలు జరిగినా వంకరగానే ఉండేది, ఎప్పుడూ అనుమానంతోని లోబడిన ప్రజలు అని వాళ్ళని అంటారు. అయితే అలాంటి ఇస్రాయేలీల్ని నడిపించడానికి దేవుడు మోషేని ఎంచుకున్నాడు. మోషే దానికి యోగ్యుడే, సరిపడవాడే. అయితే మోషే చనిపోతాడని దేవుడికి ముందుగానే తెలుసు. మోషే ప్లేస్లో ఒకరిని పెట్టాలి ఇస్రాయేలీల్ని కనానుకు నడిపించడానికి. అంత యోగ్యంగా, అంత నమ్మకంగా, అంత నిజాయితీగా ఎవరున్నారా అని దేవుడు వెతికినప్పుడు మోషే క్రింద పనిచేస్తున్నటువంటి యెహోషువ కనబడ్డాడు. చాలా నిజాయితీగా, నమ్మకంగా, నిష్కల్మషంగా, విధేయుడిగా ఉండడం దేవుడు గమనించాడు. ఇప్పుడు మోషేకి చెప్పాడు దేవుడు, నీ తర్వాత నూను కుమారుడైన యెహోషువను అభిషేకించు ఇస్రాయేలీలు నడిపించడానికి అని. తర్వాత అలాగే మోషే యెహోషువను అభిషేకిస్తాడు. యెహోషువ భయపడిపోతాడు. ఎందుకంటే అంత గొప్ప మోషేకే ఇస్రాయేలీల ప్రజలు చుక్కలు చూపించారు. అలాంటిది నేను ఎలా నడిపించగలను, నాకు అంత వయసు లేదు, అంత టాలెంట్ లేదు, అంత అనుభవం లేదు అని దేవుడు భయపడుతున్నప్పుడు మీరు యెహోషువ గ్రంథం తీసి చదవండి. మొదటి అధ్యాయం అంతా యెహోషువతో దేవుడు ఎలా మాట్లాడతాడో తెలుసా? యెహోషువ, భయపడకు, భయపడకు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నేను నీకు తోడుగా ఉంటాను, నీ వెంటే నేను వస్తాను, నీకు తోడుగా నేను ఉంటాను, నువ్వు భయపడకు, భయపడకు, భయపడకని ఎన్నిసార్లు చెప్పాడో. దేవుడే అలా చెప్పి యెహోషువని బలపరుస్తాడు.
తర్వాత యెహోషువ చాలా నీతిగా, నిందారహితుడిగా, అసలు కనానుకు చేరిన వారిలో యెహోషువ, కాలేబు వీళ్ళిద్దరే చేరుకున్నట్లుగా మనం చూస్తాం. అంటే అంత గొప్ప స్థానం వాళ్ళు సంపాదించుకున్నారు కదా. అలాగే మీరు కూడా మీ యొక్క జీవితాల్లో మీకు నచ్చని పని చేసుకొని ఏదో ఒక పని చేసుకొని ఉన్నారని మీరు ఏం భయపడకండి. అక్కడ నమ్మకంగా పనిచేయండి. మీ యజమాని దృష్టిలో మంచి పేరు తెచ్చుకోండి, దేవుని దృష్టిలో మంచి పేరు తెచ్చుకోండి. మీ యజమానుని కంటే గొప్ప స్థానంలో మిమ్మల్ని నుంచోబెట్టడానికి మన దేవుడు సమర్థుడు. ఆమేన్.